సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని ఇరవై వార్డు శ్రీ సాయి భగవాన్ కాలనీలో అపార్ట్మెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సన్మాన సభ నిర్వహించారు. ఈ సందర్భంగా అపార్ట్మెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు రాజిరెడ్డి, ప్రధాన కార్యదర్శి కృష్ణారెడ్డి, ట్రెజరర్ కోటేశ్వరరావు, స్థానిక తాజా మాజీ కౌన్సిలర్ అనిరుద్ను వివిధ అపార్ట్మెంట్ల అధ్యక్షులతో కలిసి ఘనంగా సత్కరించుకున్నారు. ఈ సందర్భంగా అపార్ట్మెంట్ వాసులు మాట్లాడుతూ తమ వార్డులోని అపార్ట్మెంట్ వాసులందరికీ వాటర్ సమస్య అధికంగా ఉండేదని, ఆ సమస్యను పరిష్కరించిన వ్యక్తి మా కౌన్సిలర్ అని కొనియాడారు. ఏ సమస్య ఉన్నా ఫోన్ చేసినా వెంటనే స్పందించి సమస్యను పరిష్కరించే విధంగా చూస్తారని వారన్నారు. అనంతరం తాజా మాజీ కౌన్సిలర్ అనిరుద్ మాట్లాడుతూ ఈ రోజు అపార్ట్మెంట్ వాసులంతా కలిసి సన్మాన సభ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, రాబోయే రోజుల్లో కూడా అపార్ట్మెంట్ వాసులకు మరియు కాలనీ వాసులకు ఎలాంటి సమస్య ఉన్నా వాటిని పరిష్కరించే విధంగా ముందుకెళ్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అమీన్పూర్ మాజీ సర్పంచ్ కోకా శశికళ యాదవ్, అపార్ట్మెంట్ అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, అపార్ట్మెంట్ వాసులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
దండ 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 వేయండి. తొందరగా రావాలి, తొందరగా రావాలి.
Congratulations on grand success of your part of position, Nani.
Synergy residency రావాలి. ప్రెసిడెంట్స్ ఎవరున్నారో.
నన్ను కింద పెట్ట ఫోటో తీయండి.
సాయి పృథ్వీ రెసిడెన్సీ చెప్పాలి, రండి. సాయి పృథ్వీ రెసిడెన్సీ.
కౌన్సిల్ గురించి కొన్ని చెప్పాలంటే మేమిద్దరం చాలా వాటర్ గురించి చాలా తిప్పలు పడ్డాం. వాస్తవానికి చెప్పాలంటే మిషన్ భగీరథ గురించి దాదాపు ఒక ఇరవై సార్లు మీట్ అయ్యి ఇక్కడ పోయి ఈ మున్సిపాలిటీ ఆఫీస్ పోయి ఆ మున్సిపాలిటీ ఆఫీస్ పోయి ఎస్ఆర్ నగర్, సరూర్ నగర్ కూడా అక్కడి వరకు కూడా పోయి జరిగింది. ఇంకొకటి, ఈ కాలనీకి ఫస్ట్ మేడం సర్పంచ్ ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి మళ్ళీ కౌన్సిలర్ ఇప్పుడు అభివృద్ధి చేశారు అనిరుద్ రెడ్డి గారు. గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం ఇది. ఈ సమయం లేదు కాబట్టి నేను ముగిస్తాను.
సన్మాన సన్మాన కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినటువంటి సాయిభవన్ కాలనీ అపార్ట్మెంట్కి, అలాగే ఈ అపార్ట్మెంట్ వాసులందరికీ, అక్కలకి, అన్నలకి, చెల్లెలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. వేద బిల్డర్ గారికి, మా అమ్మగారు అయినటువంటి శశికళ యాదరెడ్డి గారికి, అలాగే అపార్ట్మెంట్ ప్రెసిడెంట్ వాసులు, అలాగే అపార్ట్మెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్కి రాజిరెడ్డి గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి కాలనీ వాసులు, అపార్ట్మెంట్ వాసులు, అక్కలు, అన్నలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
ఈ రోడ్స్ గురించి అందరూ ఎందుకు చెప్తున్నారు అంటే, ఇంతకు ముందు ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఈ రోడ్స్కి వెళ్ళాలంటే జస్ట్ ఒక నార్మల్ వర్షం కురిసిందంటే మొత్తం రోడ్లన్నీ కూడా చా వెళ్ళే పరిస్థితి ఉండేది కాదు, ఫుల్ వాటర్ ఫ్లడ్ లా ఉండేది అనమాట. సో అనిరుద్ రెడ్డి గారు ఏం చేశారంటే ఒక ఫ్లో క్రియేట్ చేశారు.
వచ్చినటువంటి.
ఈ కార్యక్రమానికి చాలా మంచిగా అనిపించింది నాకు. ఎందుకంటే ఏది చెప్పాలనుకున్నా అందరూ అపార్ట్మెంట్ వాసులే చెప్పేశారు. నేను ఈ ఈ అనుబంధం ప్రేమని ఎప్పుడు మర్చిపోను. ఎందుకంటే ఈ ఐదేళ్ళు నేను ఏ రోజు ఇది బయట వాళ్ళు మన వాళ్ళు అని నేను ఎప్పుడు ఆ భేదంతో చూడలేదు. ఇంకొక విషయం ఏంటంటే ఇండిపెండెంట్ హౌస్లు అపార్ట్మెంట్లు అందరూ ఒకటే, మీరందరూ కలిసి ఉండాలి. మీరందరూ ఏ ఎప్పుడూ మీ కష్టాలు సుఖాలు ఒకరికొకరు పంచుకోవాలని, అందరూ కలిసి ఉండాలని నేను ఏ రోజు నేను ఆ భేదం చూపించలేదు. అపార్ట్మెంట్ వాసులు అడిగిన అపార్ట్మెంట్ వాసులకు చేశాను, ఇండిపెండెంట్ వాసులు అడిగిన ఇండిపెండెంట్ వాసులకు చేశాను. ఇది నాది ఇది వాళ్ళది అని ఎప్పుడు చూపించలేదు. డ్రైనేజ్ కానీ వాటర్ లైన్ కానీ డ్రైనేజ్ కానీ మళ్ళీ సీసీ రోడ్లు కానీ, ఇక్కడ స్లోప్ ఉంది, ఇక్కడ హైట్ ఉంది, ఇక్కడ మన వాళ్ళు ఇక్కడ మన వాళ్ళు కాదు అని ఏ రోజు చూపించలేదు. అలాగే కాలనీ పార్క్ విషయం వచ్చేసరికి కూడా సినర్జీ అపార్ట్మెంట్ వాళ్ళు ప్రతిసారి అడిగేవాళ్ళు, ఇది మాకా వాళ్ళకా అని. ఇది అందరికీ సంబంధించిందని నేను పదే పదే చెప్పేవాడిని. అది ఎప్పుడూ ఆ మాట కట్టుబడి ఉంటాను. అలాగే అపార్ట్మెంట్ వాసులకి ముఖ్యంగా ఉన్న సమస్య ఏంటంటే వాటర్ సమస్య ఉండేది. అది నేను ఎలా చేశాను అందరి అందరి మాటల్లో మీరు విన్నారు. అది నేను నా ఒక్కొక్క ఒక్కొక్క కృషితోటి కాదు, అపార్ట్మెంట్ వాళ్ళు అందరూ ఒక ఎనిమిది మంది పది మంది అపార్ట్మెంట్ వాళ్ళు ఒక యూనిటీ లాగా నా దగ్గరకు వచ్చిన తర్వాత అదొక సంవత్సరం తిరిగాం. ఎలా చే ఇది నేనే ఒక్కడనే చేసినాను ఈరోజు అనుకోను. ఎందుకంటే ఒకరితోటి అన్ని పనులు కావు. ఎందుకంటే ఆ ఆ సిస్టమ్ అలా ఉంది. అఫీషియల్స్, పొలిటీషియన్స్ ప్లస్ అపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిసి ఒక వన్ ఇయర్ దాని గురించి బాగా కష్టపడి చేశాము. వాటర్ లైన్ వే వేసేటప్పుడు కూడా ఇది అపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు వేయాలి ఎందుకు వేయొద్దు అనేది ఏ రోజు భేదాభిప్రాయాలు చూపించలేదు. అలాగే డ్రైనేజ్ సమస్య చాలా ఉండేది, ఎప్పుడు పొంగేది. రోడ్ నెంబర్ టూ నుంచి సాయి కాలనీ బ్రిడ్జి వారికి లైన్ వేసుకెళ్ళాము. అది కూడా ప్రజెంట్ ఉన్న చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ నేను కానీ సాయి కాలనీ వాసులు కూడా కొద్దిగా స్టార్టింగ్ ఇబ్బంది పెట్టారు. తర్వాత వాళ్ళందరూ నువ్వు చేసినటువంటి మంచి పని సాయి కాలనీ వాళ్ళు కూడా నన్ను సపోర్ట్ చేశారు. దాన్ని కూడా నేను ఏ రోజు మర్చిపోను. ఈ కాలనీని నేను ఏ రోజు ఇది మా కుటుంబ సభ్యులను కోరుకుంటాను. ఏ రోజు అటువంటి భేదాభిప్రాయాలు చూడాలని ముందు ముందుగా మీరు అందరూ సహకరించాలి. నా నుంచి ఎటువంటి పనులు తెలిసి కానీ తెలియగానే ఏమైనా తప్పు చేసి ఉంటే నన్ను మన్నించాలి. మీ ఆశీర్వాదం ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
దగ్గర మరి రాజకీయం అంటేనే ఒక నాయకుడు, ఒక ఇంటికి ఒక పెద్ద మనిషి అంటే ఇంట్లో కుటుంబ పెద్ద కరెక్ట్గా ఉంటే అందరికి సమస్యలను పరిష్కరించేటువంటి బాధ్యత తను తీసుకోగలిగితే ఆ ఇంట్లో వాళ్ళందరూ ఎంత సంతోషంగా ఉంటాడో. మరి ఈరోజు మన రాజులు పోయిన తర్వాత రాజకీయం అనేటువంటిది ప్రజాస్వామ్యం, ప్రజలు ఎన్నుకునేటువంటి నాయకుడుగా ఎదగాలి అంటే, రావాలి అంటే ఆ నాయకుడు ప్రజలు ఎన్నుకొని అంటే ఖచ్చితంగా అతను మంచివాడే, ప్రజల క్షేమం కోరి సేవ చేసేటువంటి అవకాశం కోసం ఆ భావనతోని వచ్చినప్పుడు దానికి ప్రజలు అందరూ మద్దతు ఇచ్చినప్పుడే అది సంపూర్ణంగా ఆ నాయకత్వ లక్షణాలతో అభివృద్ధి జరుగుతుందని దానికి ఉదాహరణగా మీ అందరే సాక్ష్యమని నేను మీ అందరికీ నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ధర్మో రక్షతి రక్షిత అని అన్నారు. ఎక్కడైతే ధర్మాన్ని పట్టుకుంటామో తప్పకుండా మనం చేసే పనిలో అనిరుద్ధ్ కూడా చెప్పేదాన్ని. మరి ఆ రోజు నేను చాలామంది ఎంపీటీసీలు వార్డు మెంబర్ గెలిచిన ప్రజలను హింసించొద్దు, వాళ్ళు ఇల్లు కట్టుకోవడం వాళ్ళకు జీవిత కళ. సమస్య వచ్చినప్పుడు అడిగేటువంటి ఓటేసిన ప్రతి ఓటరికి సమస్యని అడిగి తీర్చుకునేటువంటి బాధ్యత, తీర్చేయాల్సిన బాధ్యత నాయకుడికి ఉంటుంది. అడగవలసినటువంటి మరి కనీస బాధ్యత ఓటరుకు ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా మీ హక్కును విస్మరించొద్దు, అడగాలి, చేయించుకోవాలన్నటువంటి ప్రతి దగ్గర నేను అనేదాన్ని. కానీ ఆ రోజు మరి చాలామంది బాబుని అన్నారు, కొత్తగా వచ్చారు, నిజంగా నాకు కూడా ఎడ్యుకేషన్ నుంచి వచ్చిన కుటుంబంలో నాతో పాటు చిన్నప్పటి నుంచి చూసింది ఈయనే. కానీ సమస్యలో ఎవరిని ఎన్నుకున్నా కూడా ఎక్కడో అక్కడ కొంచెం మారి ప్రజలకు ప్రజలకు ఇబ్బంది పెట్టే పరిస్థితే నేను కొంచెం తీసుకొచ్చిన నాయకుల్లో ఆ ఇబ్బంది తెలుస్తుందని చెప్పి బాబు మీ ముందుకు తీసుకొచ్చినప్పుడు సాయిబాబా కాలనీ కానివ్వండి, పక్కన బృందావన్ కాలనీ సోదరులను అందరూ కూడా వాస్తవంగా అప్పుడు బాబు ఎవరికి పరిచయం లేదు. వాళ్ళు నా మీద విశ్వాసంతో మేము చేసినటువంటి గతంలో అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని పార్టీలకు అతీతంగా ఒక విశ్వాసంతో బాబును అందరూ కూడా సంపూర్ణంగా మద్దతు ఇచ్చి కొన్ని కొన్ని ఇబ్బందులై అనుకున్నంత రాకపోయినా కూడా తీసుకొచ్చి మీరందరూ గెలిపించారు. ఈ రోజు వరకు మీకు అందరికీ కూడా ఈ కాలనీలో ఇంకా కూడా చాలా సమస్యలు ఎందుకంటే ఉన్నాయి. ఇప్పుడు ఏమవుతుందంటే నాయకుడిలో బాధరం బాగుండాలనుకో, అందరం బాగుంటే అంద అందులో మనం కూడా ఉండాలనుకోవాలి. కానీ దాంట్లో మేం బాగుంటే బాగుండు, అందరు ఏమైనా పర్లేదు అనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు ఎక్కడ కూడా ఏ నాయకుడికి కూడా నాయకుడు అనే చెప్పుకునేటువంటి అర్హత ఉండదని నేను అనుకుంటాను. ఎందుకంటే మీకు తెలుసు, మహాభారతంలో అర్జునుడు పాండవుల పక్కన ధర్మం ఉంది, కౌరవుల పక్కన అధర్మం ఉంది. ఇంతకంటే ఎక్కువ గొప్ప వీరులైనప్పటికీ కూడా ఎవరైతే ఆ కర్ణుడు అంటాడట, ఎందుకంటే నేను ధర్మాన్ని పట్టుకొని ఉన్నా, ఎక్కడ ధర్మం ప్రకారంగా నడుచుకున్నా. ఎక్కడైనా అంటే తను యుద్ధ భూమిలో భూమిని పిండితే నేను ధర్మాన్ని చేశాను, ధర్మంగా దానం అడిగితే నీకు నేను ఆయనకు కవచ కుండలాలు ఇచ్చాను. మరి ఏ రకంగా చూసినా కూడా నేను ధర్మాన్ని పట్టుకునే నేను ఉన్నాను, ధర్మం వైపే ఉన్నా. అయినప్పటికీ నాకు ఎందుకు ఈ కష్టాలు, ఏం తప్పు చేసినానని కృష్ణుని అడిగితే, ఏమీ లేదు, నువ్వు చేసిందంతా ధర్మమే, కానీ అధర్మం వైపు ఉన్నావు కాబట్టి నువ్వు ఈ శిక్ష అనుభవించాల్సి వచ్చింది అని. అందుకనే మన కళ్ళ ముందు జరిగినటువంటి అభివృద్ధి కానీ మంచి కానీ ఈ రెండింటిని కళ్ళకు కనపడ్డా కూడా చెప్పకుండా విమర్శించేటువంటి ధోరణితోనే మాట్లాడే వాళ్లకు ఎప్పుడు కూడా వాళ్ళు భగవంతుడితో మమేకం కాలేరు. అది వాస్తవాన్ని మనం కూడా గ్రహించుకోవాలి. తప్పును తప్పు అని, ధర్మం ధర్మం అని చెప్పగలిగినప్పుడు మాత్రమే ఆ ప్రాంతంలో నాయకుడుగా ఎదుగుతాం, అందరం సంతోషంగా ఉంటాం, సమిష్టి ఆలోచనలతో గౌరవించబడతాం. అలాగే ఈ ప్రాంతంలో రకరకాల ప్రాంతాల నుంచి ఆంధ్ర, తెలంగాణ ఈ కాలనీలో కొన్ని ఇళ్ళు అయినాయి. ఎక్కడికక్కడ మరి అస్తవ్యస్తమైన అభివృద్ధి కార్యక్రమాలతో పాటు కాలనీ ఉంది కాబట్టి ఆ రోజు నుంచి చాలామంది అప్పుడు కాలనీలో పునాదిగా ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోయారు చాలామంది. కానీ ప్రస్తుతం మా గురువర్యులు మరి పుల్లారావు సార్ గారు కానీ, మళ్ళా రవిబాబు గారు, మళ్ళీ అలాగే వే పెద్దిరాజు గారు, శ్రీనివాస్ గారు, ఈ శివకుమార్ గారు కానివ్వండి, అలాగే కాలనీలో భాస్కర్రావు గారు, మళ్ళా రవిబాబు గారు గారు శ్రీనివాస్ గారు కానివ్వండి, శివాజీ అన్న గారు, సత్యవతి గారు, మళ్ళీ రాఘవయ్య గారు, కాలనీలో పేరు పేరున ప్రతి వాళ్ళు నిజంగా ఆ కాలనీ ఆ రోజుల్లో ఈ కాలనీ ప్రత్యేకం ఏంటంటే సాయి కాలనీ ఎప్పుడో అయ్యింది. వర్షాలు వస్తున్నాయంటే సహజసిద్ధంగా ఇది చెరువుకి పై భాగం, అంటే పక్కన ఉన్నటువంటి కాలనీలలో ఎక్కడ ఏ ఊర్లో వర్షం పడినా సహజంగానే నీళ్ళు ఇక్కడికి వచ్చేస్తాయి. అంటే ఆ రోడ్లో ఖచ్చితంగా చెరువులోకి వెళ్ళే వే కాబట్టి ఆ వేలో మనం ఉన్నాం కాబట్టి చాలా సమస్యలు అప్పట్లో నేను సర్పంచ్ ఉన్నప్పుడే నాకు అర్థమయ్యేది కాదు. ఇల్లు అయితే కట్టుకున్నారు అందరూ, కానీ వర్షం వచ్చిందంటే నేను ఇంట్లో ఉన్న రాత్రి ఒంటి గంటకు కూడా ఈ కాలనీకి వచ్చేదాన్ని. నీళ్ళు ఎటు నుంచి వెళ్తున్నాయి, ఎలా చేయాలి, ఇంజనీర్లకు కూడా అర్థమయ్యేది కాదు. కానీ ఆ వాటరు వస్తున్నాయంటే ఇవి ఎటు నుంచి వెళ్ళాలి ఏంది అని చెప్పి ఆ రోజే ఒకటి చేసుకుని కాలనీలో సాయి కాలనీ కంటే ఈ కాలనీ చాలా డౌను, చెరువు లోపల ఉండేది. కానీ దాదాపుగా ఈ కాలనీ ఇట్లా ఉంటే ఎప్పుడు నీళ్ళల్లోనే ఉండిపోతుందని ఎవరో ఒకరు చేశారు, లేఅవుట్ ప్లాట్లు అమ్మడం అందరూ కొనేశారు. ఇది భవిష్యత్తు గురించి ఆలోచించి ఆ రోజే దాదాపుగా ఒక ఐదు నుంచి ఆరు అడుగులు హైటు మట్టి పోసిన తర్వాతనే మళ్ళీ కొత్తగా రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ అవుట్లెట్ కానీ సిస్టమ్ అంతా ఆ రోజు డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇంకా నా టైం అయిపోయే లోపల కొన్ని రోడ్లు మిగిలినాయి. రాజకీయంగా మరి నేను పది సంవత్సరాలు కంటిన్యూగా సర్పంచ్గా చేసినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి కాలనీలలో ప్రతి దగ్గర డెవలప్మెంట్లు కానీ, ఫీల్డ్ మీద ఉన్నటువంటి కొన్ని సమస్యలు కానీ, ప్రతి కాలనీలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పార్టీలకు అతీతంగా అభివృద్ధి ధ్యేయంగా మరి మేము సర్వీస్ చేయడం, అందరం కలిసి ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉండడం వల్లనే మరి ఆ అభివృద్ధి అన్ని కాలనీల్లో జరిగి ఈ రోజు వరకు కూడా ఏ ఇంటి తలుపు తట్టినా కూడా మనస్ఫూర్తిగా అందరూ ఆహ్వానించి ఆ ప్రేమ మనసుతో నన్ను వాళ్ళు కూడా ఆదరించారు కాబట్టి నేను ఆ సర్వీస్ చేయగలిగిన ఈ ఘనత అంతా అమీన్పూర్లో ఉన్నటువంటి ప్రజలందరికీ మరి దక్కాలని భగవంతుడు వాళ్ళందరూ కూడా ఇదే అభిమానం అందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క ప్రాంతంలో మల్లికార్జున అమ్మ మన శివాలయం ఉంది. ఆ యొక్క ఆలయానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పూర్వకాలంలో ఒక చరిత్ర ఉంది. కారణం ఏంటంటే భృగు మహర్షి తపస్సు చేసినటువంటి ఆ ప్రాంతంలో మా చిన్నప్పుడు నా బీరంగూడెం ఇక్కడే కాబట్టి పెద్ద ఫారెస్ట్ అంటే దాదాపుగా టైగర్లు కూడా ఉండేటువంటి అటవీ ప్రాంతం అది.
అట్లాంటిది ఆ యొక్క ఆలయంలో ఒక గొప్ప మహిమతో ఉన్న సందర్భంలో మనకు వచ్చిన అవకాశం రెండు వేల ఒకటిలో నేను సర్పంచ్ అయిన తర్వాత ఆ ఆలయాన్ని అభివృద్ధి గురించి కూడా అందరితో సమీక్షించి అందరి సహకారాలతో అక్కడ నేను ఒక నాకు వీలైనంత భగవంతుడిచ్చిన ఆశీర్వాదంతో ఒక సేవ చేసే అవకాశం ఆ అమ్మవారు గత ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మామూలుగా చిన్నగా ఎంప్లాయీగా అందరూ చిన్న చిన్న పరిశ్రమల్లో ఎంప్లాయీ చేసుకొని ఒక ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళ జీవిత కళ. అంటే వాళ్ళకు వచ్చే జీతంలో ఎంతో కొంత పొదుపు చేసి బ్యాంకులో లోన్లకు వెళ్తేనే వాళ్ళకి మొత్తం ఒక ఇల్లు కొనడానికి అవకాశం, అది వాళ్ళ రైటు అని ఎవ్వరికి ఇబ్బంది కాకుండా ఆ వచ్చినటువంటి అందరికీ కూడా ఈ ప్రాంతంలో ఈ మన అమీన్పూర్ మొత్తం ఎంటైర్ ఏరియాలో ప్రతి వాళ్ళకి సమస్యలు తీరి కుటుంబంలో అందరూ సుఖశాంతులతో పిల్లలు ఎడ్యుకేషన్ కానీ ఎకనామికల్గా సెటిల్ అవ్వడానికి కానీ అన్నిటికి కూడా భగవంతుడి ఆశీర్వాదం ఉందని నేను కూడా పూర్తిగా విశ్వసిస్తాను. అందరికీ మరి ఆ శివయ్య అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఒకటి మీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే.